వచ్చేసింది. అయితే ఇంకో కండిషన్ ఉందన్నాడు. అంచేత గురువు చెప్పిందంతా ఒప్పేసుకోకండి మీరు. ఎక్కడో ఆపేస్తే గురువు ఆగుతాడు, లేకపోతే ఇంకో కండిషన్ అంటాడు, ఇంకో కండిషన్ అంటాడు. ఇంకో కండిషన్ ఏం పెట్టాడు? నీ ఇష్టం వచ్చిన తిండి తినటానికి వీల్లేదు, నువ్వు వండి ఏదైనా పెట్టుకో, నువ్వు మాత్రము గో సంస్కారిత ఆహారమే తినాలి. గో సంస్కారిత ఆహారం అంటే అర్థం ఏంటి? ఆవుకి బార్లీ గింజలు తన చేతులతో ఒక గుప్పెడు పెట్టాలి. ఆవుకి తన చేతులతో ఎన్ని బార్లీ గింజలు వస్తే అన్ని. తర్వాత ఆవుకి కావాల్సిన ఆహారం అంతా పెడతాం. ఆవు పేడలోంచి ఆ బార్లీ గింజలు అరగనివి బయటపడతాయి. నువ్వు ఒక గుప్పెడు పెట్టావు, ఎన్ని పడతాయో తెలియదు. దాన్ని కడుక్కుని పేడని వాటిని దాన్ని బార్లీ గింజల్ని ఎండబెట్టి నీ చేతులతోనే దాన్ని గ్రైండ్ చేసుకుని, భగవంతుడు తెలియాలి ఎన్ని గింజలు వస్తాయో, గ్రైండ్ చేసుకుని దాంతో నువ్వు ఎన్ని రొట్టెలు అవుతాయి అన్ని రొట్టెలు తిను. ఒకరోజు ఏం రాలేదనుకో, పక్కింటి వాళ్ళని వెళ్ళి అడగబాక, నో ఫుడ్. ప్లస్ ఆ ఆవు యొక్క పాలతోనే వచ్చినటువంటి మజ్జిగ తాగాలి, పాలు తాగకూడదు. ఇది ఆయన పెట్టిన కండిషన్స్ గురువు. ఆయనేం అనుకోలే, రైట్ నేను చేస్తానన్నాడు. ఎందుకు చేస్తానన్నాడు? కబీర్ దాస్గా ఆయన ఒక మాట నేర్చుకున్నాడు, శీష్ దియే గురుమిలే తోభీ సస్తా జాన్. ప్రాణం ఇచ్చినా గురువు లభిస్తే చాలా చౌకలో గురువు దొరికాడు అనుకున్నప్పుడు ఈ నియమాలు ఏముందనుకున్నాడు ఆయన. చేశాడు. 24 సంవత్సరాల పాటు చేశాడు. 24 సంవత్సరాలు చేసినటువంటిది అలవాటైపోయింది ఆయనకి. అంచేత 40వ ఏట ఆయన మంత్రజపం ఆపేయవచ్చు ఆయన గురువు చెప్పినట్టు. 16వ ఏట మొదలెట్టాడు. 24 ఏళ్ళు అంటే ఎంత? దాని తర్వాత 40 ఏళ్ళు కూడా ఆయన 7 గంటలు గాయత్రి మంత్ర జపం చేస్తూనే ఉన్నాడు. అఖండ దీపం అలా వెలుగుతూనే ఉంది. మనం రాసేటటువంటి ఉత్తరాలన్నిటికీ ఆయన జవాబిస్తూనే ఉన్నాడు ఈ కాలంలో. అప్పుడేమో స్వాతంత్ర సంగ్రామంలో పాలు పంచుకున్న వాళ్ళు ఉత్తరాలు అటు ఇటు చేసేవాడు. తర్వాత ఏం చేశాడు? తనకు వచ్చిన ఉత్తరాలు, తనకి రోజుకి 300 ఉత్తరాల కంటే తక్కువ వచ్చేది కాదు. ఆ 300 ఉత్తరాలకి కూడా ఆ రోజే ఆయన జవాబిచ్చేవాడు. నేను కళ్ళారా చూశాను, అందులో కొన్ని ఉత్తరాలు నేను రాశాను. 20 ఉత్తరాలు రాసేసరికి ఫినిష్ నేను. అప్పుడు మళ్ళీ ఇంకోడెవడో వచ్చి రాశాడు. నవ్వుకున్నాడు ఆయన, అంతేనా, ఇంతేదో రాసేస్తానన్నావు నువ్వు అని. ప్లస్ ఇదంతా కాకుండా వ్యాసుడు రాసిన ప్రతి పుస్తకానికి హిందీ